శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కోరిక తీరే సమయం ఆసన్నమైంది బిడ్డ. ఇది విన్న మరుక్షణమే ఆనందంతో పరవశించిపోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు పడుతున్న కష్టాలకు ఇక ముగింపు పలకబోతున్నాను తల్లి. నువ్వు ఇన్నాళ్ళుగా ఏ కోరిక తీరితే బాగున్నని బాధపడుతున్నావో ఆ కోరిక తీరే సమయం కూడా ఆసన్నమైంది. నీ జీవితంలో ఇంతవరకు నువ్వు కని విని ఎరుగని విధంగా నీ మనసుకు నచ్చిన ఒక గొప్ప శుభవార్త వినాలని చాలా రోజులుగా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. బాబా, నాలో ఉన్న బాధను, అలాగే నా కష్టాలను, సమస్యలను, నా కన్నీళ్లను నీ పాదాల చెంత విడిచిపెట్టి నా మనసు కేవలం నీ ధ్యానంలోనే ఉంచుతూ నీ నామస్మరణమే ప్రతిరోజు కూడా పలుకుతూ నిత్యం కూడా నిన్నే కొలుస్తూ ఉంటున్నాను కదా బాబా. మరి నన్ను కాపాడతావో వదిలేస్తావో అంతా కూడా నీపైనే ఆధారపడి ఉందని ప్రతిరోజు కూడా నువ్వు దీనాతి దీనంగా నా వద్ద మొరపెట్టుకోవడం నేను వింటూనే ఉన్నాను బిడ్డా. చూడు బిడ్డా, నువ్వు నన్ను అంత దీనాతి దీనంగా అడగనవసరం లేదు. ఎందుకంటే నా బిడ్డలకు కూడా మంచి జీవితం ఇవ్వాలని ఈ బాబా కూడా అనిపిస్తుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా మీ జీవితానికి సరిపడే ఎటువంటి మంచి ఆలోచనల్ని అలాగే మంచి పనులు చేశావనేది అలా విధంగా నేను ప్రోత్సహిస్తూనే ఉంటాను తల్లి. కాబట్టి ఇప్పటికే చాలా బాధపడుతూ ఉన్నావు, ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నావు. నీ పరిస్థితి నేను చూడలేకపోతున్నానమ్మా. నీ పరిస్థితి గురించి అలాగే నీ గురించి ప్రతిరోజు కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాను. చూడు బిడ్డ, ఏదైనా సరే నువ్వు అడగగానే నిన్ను ప్రసాదించానంటే దానికి విలువ అస్సలు ఎప్పటికీ కూడా నీకు అర్థం కాదమ్మా. అర్థం కాకపోగా దానివల్ల నీలో అహంకారం కానీ లేదంటే ఇంకా ఏదైనా గర్వం కానీ నీలో ఏర్పడుతుందమ్మా. ఇప్పుడు చూడు, నీలో నిస్వార్థమైనటువంటి ప్రేమ తప్ప మనసులో మరింకేమీ లేదు. నీది చాలా మంచి మనసు తల్లి. నీ మనసుకు అనుగుణంగా నేను ఇవ్వవలసిన బహుమతి కూడా అంతే అమూల్యమైనదిగా ఉండాలి. కాబట్టి నువ్వేంటో తెలిసిన వాళ్ళను ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. అలాగే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డ. ప్రస్తుతం నువ్వు చేస్తున్న పొరపాటు పని అదే. నువ్వు వద్దు అనుకుని నీ నుంచి వెళ్ళిపోయిన వారి గురించి అస్సలు ఆలోచించవద్దని ఎన్నోసార్లు ఎన్నో సందేశాలు కూడా నీకు వినిపించాను. అయినప్పటికీ అదే ధోరణిగా నువ్వు వద్దు అని వెళ్ళిపోయిన వారి గురించి ఎందుకలా తల్లడిల్లుతూ ఆలోచిస్తూ ఉంటున్నావు తల్లి? ఆ ఆలోచన సరికాదమ్మా. నీ మనసులో ఏముందో, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో, అలాగే నువ్వు ప్రస్తుతం చేసే పని దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా నేను గమనిస్తూనే ఉంటాననే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావా? చూడు బిడ్డా, నేను ఏది చేసినా సరే నీ మంచి కోసమే చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి నువ్వు ఇలా గతంలో అంటే నువ్వు ఏదైతే నీ గతంలో జరిగిందో దాని గురించే నిన్ను మరలా మరలా నువ్వు ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం తప్ప ఎప్పటికీ కూడా ఆ గతం అనేది నిన్ను పైకి అంటే నువ్వు ఉన్నత స్థానంలో ఉండేలా చేయదు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా ఏదైతే ముందు ముందు జరగవలసి ఉంటుందో వాటి మీద దృష్టి పెట్టు బిడ్డ. ఇప్పటికైనా సరే నీకున్న అలకని మానుకో. నా బాబా నా కోసం ఏమీ చేయడం లేదని, నా బాబా నన్ను చూస్తూ కూడా పట్టించుకోవడం లేదని అలాంటి భ్రమ నుంచి నువ్వు ముందు బయటికి రా బిడ్డా. చూడు బిడ్డా, కడుపులోకి వెళ్ళినటువంటి విషం కేవలం ప్రాణం మాత్రమే తీస్తుంది. కానీ చెవులోకి వెళ్ళిన విష ప్రచారం ఉంటుంది చూడు బిడ్డా, అది ఎన్నో బంధాలను కూడా నాశనం చేసేస్తుంది. కాబట్టి నువ్వు ఏదైనా సరే, ఎవరి గురించైనా సరే, ఒకరి గురించి మాట్లాడాలన్నా ఒకరి గురించి చెప్పాలన్నా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి బిడ్డ. నువ్వు ఆలోచించే ఏదైనా కూడా నిర్ణయం తీసుకోవాలి. వేరెవరో నీ గురించి పూర్తిగా తెలియకుండా విషప్రచారం చేయడం వల్ల నీ బంధాన్ని వాళ్ళు కోల్పోయారు. అయినప్పటికీ కూడా వారికి నీపై ఎలాంటి గౌరవం కానీ, ప్రేమ కానీ, నమ్మకం కానీ లేవు కదా. మరి అలాంటప్పుడు అలాంటి వారి గురించి ఇలా ఆలోచించడం కూడా వ్యర్థం కదా బిడ్డ. నీ గురించి అన్నీ పూర్తిగా తెలిసి కూడా, నువ్వేమిటో నీ మనస్తత్వం ఏమిటో తెలిసి కూడా మరెవరూ నీ గురించి చెడు ప్రచారం చేయడం వల్ల అదంతా కూడా నిజమే అనే భ్రమలో వారు ఉండిపోయారు. కాబట్టి ఆ భ్రమను నువ్వు తొలగించాల్సిన అవసరం అస్సలు లేదు బిడ్డ. ఎందుకంటే వారి మనస్తత్వం అంతా కూడా ఇప్పుడు అనుమానంతో నిండిపోయింది. అలాంటి వారితో మీకు ముందు ముందు రోజులైనా సరే ఎంతో ప్రమాదం ఉంటుంది తప్ప ఎప్పటికీ కూడా సుఖంగా జీవితం ఉండదు తల్లి. కాబట్టి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. వారి నుంచి ఇక నువ్వు పూర్తిగా మర్చిపోయి నీ జీవితంలో మీకంటూ ఒక లక్ష్యం అనేది ఉంటుందని మర్చిపోతున్నావు తల్లి. నీ లక్ష్యం వైపు ఎన్నో రోజులుగా అడుగు వేసి మధ్యలో ఉన్న వారి కోసం సమయాన్ని కేటాయించావు. వారి కోసమే నీ జీవితాన్ని కూడా త్యాగం చేశావు. అలాగే వారి కోసం ఎంతో నష్టాన్ని కూడా చవిచూశావు. ఇప్పటికైనా అన్నీ అర్థమయ్యాయి కదా తల్లి. ప్రతి ఒక్కటి కూడా నీకు ఇప్పుడు గుణపాఠంగా మారిపోయింది కదా బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలనేది ఒక గొప్ప అవగాహన నీకు వచ్చింది కదూ. ఇకనైనా సరే బిడ్డ, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది ఒక్కసారి పూర్తిగా నీ మనసుకు చెప్పుకుని చూడు. ప్రతి ఒక్కటి కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుందని అనుకోవద్దమ్మా. అలా ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో అప్పటి నుంచి కూడా ఇంకా నువ్వు నిరాశలో కూరుకుపోతున్నావు. కాబట్టి జరిగేది నాకు జరగక మానదు, కాకపోతే ఇప్పుడు ఏదైతే జరిగిందో అదంతా నా మంచి కోసమే జరిగిందని అనుకో బిడ్డ. అప్పుడు నీకు చాలా అంటే చాలా మంచి రోజులు వస్తాయి. నువ్వు గెలిస్తే ఎవ్వరికి కూడా ఇక్కడ సమాధానం చెప్పవలసినటువంటి అవసరమే లేదు. కేవలం నువ్వు ఓడిపోయి ఉన్నావు కాబట్టి నీ సమాధానం వినేందుకు నీ చుట్టూ ఎవరూ లేరమ్మా. ఇప్పటికైనా సరే నీ జీవితంలో నీకు నువ్వుగా ఒంటరిగా పోరాటం చేయాలి తప్ప మరెవరు కూడా నీకు సహాయం అందించరని తెలుసుకో బిడ్డా. అలా అందిస్తున్నారంటే అది కేవలం నీ కుటుంబ సభ్యులు, అంటే నీ తల్లి కానీ నీ తండ్రి కానీ, లేదంటే నీ శ్రేయోభిలాషులు కానీ, లేదంటే నీకు అత్యంత ముఖ్యమైనటువంటి స్నేహితులు కానీ కావచ్చు. అందరికంటే ముందుగా భగవంతుని యొక్క సహకారం నీకు నిండుగా ఉంటుంది తల్లి. అంతే తప్ప మరెవ్వరు కూడా నీకు ఎప్పుడు కూడా ఎలాంటి అవసరానికి కూడా ఆదుకోరు. కాబట్టి ఇప్పటికైనా సరే జాగ్రత్తగా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకో. ప్రశాంతంగా జీవించాలనుకుంటే నువ్వు నీ బంధాన్ని ఎప్పుడు కూడా మార్చాలని కానీ, లేదంటే వారు మారిపోయి తిరిగి నీ వద్దకు రావాలని కానీ ఎప్పుడు కూడా ప్రయత్నించవద్దు బిడ్డా. ముందు నువ్వు మారు. కాబట్టి నీ కాళ్ళకి ఏమీ కూడా గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు వేసుకోవాలి కానీ వీధంతా కూడా తివాచి అయితే పరచం కదా. కాబట్టి ముందు మార్పు అనేది మనలోనే రావాలి. రేపటి నుంచి నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుందని ఎందుకన్నానో తెలుసా తల్లి? నీ ఆలోచనలన్నీ కూడా, అలాగే మీ ఆలోచనలో వచ్చే మార్పుతో సహా ప్రతి ఒక్కటి కూడా చాలా గొప్ప మార్పులు చూస్తావు తల్లి. గడిచిపోయిన గతమంతా కూడా ఇక నుంచి నువ్వు గుర్తు తెచ్చుకోవాలని ఎంత ప్రయత్నించినా సరే ఆ గతం వల్ల నువ్వు ఎప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటావని జాగ్రత్తగా నీకు నువ్వే ఆలోచించుకో. నీకు అన్ని విధాలుగా నేను సహాయం అందిస్తాను బిడ్డ. అలాగే నువ్వు ఏదైనా సరే, అంటే నువ్వు ఇన్ని రోజులుగా ఏదైతే కలలు కన్నావో ఆ లక్ష్యం వైపు కాస్త దృష్టి సారించు. మిగతా సహాయాన్నంతా కూడా నేను నీకు చేస్తాను. నీకు ఏ సహాయం కావాలన్నా కూడా అది ఏ రూపంలో అయినా సరే తప్పకుండా నీకు నీ బాబా అందిస్తాడని పరిపూర్ణంగా నమ్ము బిడ్డా.
నువ్వు గొప్ప విజయాన్ని అందుకునేంత వరకు ఎవరు ఏది ఇచ్చినా సరే తీసుకోవద్దు. ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపవద్దు బిడ్డ. ఎందుకంటే ఇచ్చేటప్పుడు అందరూ కూడా జాలితోనో ప్రేమతోనో ఇస్తారు. కానీ కాస్త దూరం పెరిగినప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా మాట్లాడతారు. నీకు ఇది ఇచ్చాను, అది ఇచ్చాను, నీకు అలా చేశాను, ఇలా చేశాను అంటారు బిడ్డ. కాబట్టి నీ దగ్గర ఎప్పుడు కూడా లేకపోతే పస్తులైనా ఉండు పర్వాలేదు, కానీ ఎవ్వరి ముందు కూడా చెయ్య చాపవద్దమ్మా అని నీ బాబా తండ్రి ఒక తండ్రి స్థానంలో ఉండి నిన్ను ప్రేమతో హెచ్చరిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.